అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇలా కూడా మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లతోటి మళ్ళీ మేము వచ్చేసినాం.
హెడ్లైన్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం పర్రి.
చుక్కారామయ్య 100వ జన్మదిన వేడుకలు.
విద్యా ప్రదాత, తెలంగాణ పోరాటంలో రాజకీయాల్లో దిక్సూచి చుక్కా రామయ్య.
ఒకటే ఆటోలో 23 మంది స్కూల్ పిల్లల్ని ఎక్కించిన ఆటో డ్రైవరు.
అదేమన్నా పుష్పక విమానం అనుకుంటున్నావా అన్నా?
మట్టిపై డాంబరేసి నాణ్యత లేని రోడ్లు.
జడ్చర్ల నియోజకవర్గంలో గిదే పరిస్థితి.
కాంగ్రెస్ వాళ్లకు భయం బాగానే పట్టుకున్నది.
సర్పంచ్ ఎన్నికలకు పోయే ముంగట కొత్తేషం కట్టిరు.
ప్రజలకు ఫ్రీ కరెంటు పేరిట కాంగ్రెస్ పెద్ద మోసం.
నష్టాలు తగ్గించుకోనికి ఛార్జీలు పెంచే యోచనల రేవంత్ సర్కార్.
మన భూమి మీద ఎందరో పుడతారు, కొందరినే చరిత్ర మరవది. వాళ్ళు చూపెట్టిన మార్గం ఎల్లప్పుడూ అనుసరణీయమే. విద్య వంచే కొద్దీ ఇంకా ఎక్కువ జ్ఞానం వస్తుంది. దాచుకుంటే ఏమని వందల మందిని తొవ్వ చూపించిన దేవుడు ఆయన.
అవును, విద్య వంచే కొద్దీ పెరుగుతది గాని తరగది. విద్య ప్రదాత, తెలంగాణ పోరాటంలో రాజకీయాల్లో దిక్సూచి ఈ సారు. ఇంతకీ మేం చెప్పే సారు ఎవలని మీరు అనుకుంటారు కదా, మన సుక్క రామయ్య సార్ది 100వ పుట్టినరోజు ఇయ్యాల.
సుక్క రామయ్య 100వ జన్మదిన సందర్భంగా విద్యానగర్లోని అతని నివాసానికి పోయి శాల్వాతోటి సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిండు KTR సారు మరియు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. విద్యా ప్రదాత, తెలంగాణ పోరాటంలో రాజకీయాల దిక్సూచిగా తనదైన పాత్ర పోషించిన సుక్క రామయ్య 100 జన్మదిన వేడుకలు జరుపుకునుడు మన అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడిండు KTR సారు.
అక్షయ పాత్ర అంటే ఏందో తెలుసారా నీకు కావేరి?
ఏమో, ఏదో పురాణాలల్లా అనంగా ఇన్నగాని ఏమో నాకు కూడా తెలియదు.
సరే పోని, పుష్పక విమానం అంటే ఏంటిదో తెలుసా?
ఆ తెలుసు, పుష్పక విమానం అంటే విమానం అంతే.
అబ్బో మస్తు తెలివేసింది దీనికి.
నీకు తెలుసా చెప్పు.
పుష్పక విమానం అంటే విమానం కాదు, పుష్పక విమానం అంటే అందులో ఎంతమంది ఎక్కినా ఇంకా ఎక్కనీకి ఒకరికి జాగుంటది, దాన్ని పుష్పక విమానం అంటారు.
అయినా ఇప్పుడు అక్షయ పాత్ర పుష్పక విమానం గురించి ఎందుకు చెప్తున్నావు?
అరే మన వార్తలలో కూడా కొంచెం అటు ఇటుగా ఒక పుష్పక విమానం ముచ్చట వచ్చిందిరా.
అవునా, అది చూడురి.
పసిపిల్లల ప్రాణాలతోటి చెలగాటాలాడుతున్నారు ఆటో డ్రైవర్లు. నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలో ఒక్కటే ఆటోల 23 మంది విద్యార్థులను తీసుకెళ్తుండగా ఇక ఆపి అడ్డుకొని సీజ్ చేసిర్రు. ఇక పోలీసులు ఆటోను సీజ్ చేసిర్రు. గింత మందిని ఎక్కించుకొని పోతే ఉంటారాయే అన్న, ఏం నడుపుడో ఏమో పోర్రి.
అవును విద్య, స్కూటీ పట్టుకొని రోడ్డు మీదకి వస్తే రోడ్ ట్యాక్స్ కట్టించుకుంటదని పేపర్ సరిగ్గా ఉన్నాయా లేవా అని 1కి 10 సార్లు చెక్ చేస్తారు, అవునా కానా?
అవును, సర్కారు చేసే దాంట్లో తప్పేమున్నది, కరెక్టే చేస్తున్నది కదా.
ట్యాక్సులన్నీ వసూలు చేసుకునేది కరెక్టే గాని రోడ్లేసుట్లా మంచిగా నాణ్యత పాటించాల్సిన అవసరం లేదంటావా?
ఓయమ్మో నీ పిల్ల, నువ్వన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అడగద్దు. సర్కారు చేస్తే చేస్తది, లేకపోతే లేదు. చూడలేకపోతే నువ్వు దాట్టడు మట్టి సిమెంట్ వేసి రాపో. ఇగో గీడగి అన్న కూడా రోడ్లు నాణ్యత గురించి చూపిస్తున్నాడు చూడు.
జడ్చర్ల నియోజకవర్గం బాల్నగర్ మండలంలో బోడగుట్ట తండా గ్రామం పెద్దరేవుల నుండి దేవునిగుట్ట తండా దాకా కిలోమీటర్ల మేర ఆర్బీ బిట్టి రోడ్ వేసిండ్రు కాంట్రాక్టర్లు. కనీస ప్రమాణాలు పట్టించుకోకుండా మట్టి మీదనే కేవలం డాంబర్ వేసుడుతోటి స్థానిక ప్రజలు ఆడున్న ప్రజలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. రోడ్డు వేసిన కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుర్రు ప్రజలంతా.
బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ వాళ్లకు భయం బాగానే పట్టుకున్నది కదా.
జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా ఎన్ని గానం లలిత కళలు పడ్డరో చూసిండ్రు కదా జనమంతా.
ఇక ఇప్పుడు గుర్తుతోనే పని లేని సర్పంచ్ ఎన్నికలకు పోతారట.
ఇక పోయే ముంగట కొత్త రాగం ఎత్తుకుంటారట, అదేందో మీరు కూడా చూడుండ్రి.
ఇన్నొద్దులు పోవాలనా అద్దా పోవాలనా అద్దా అని అనుమానమే పాత రోగం అన్నట్టు అదో సాకు ఇదో సాకు బీసీలకు 42% రిజర్వేషన్లు అనుకుంటా స్థానిక సంస్థల ఎన్నికలకు పోలే. ఇక ఇప్పుడు డిసెంబర్ లోపట ఒక్కటే సర్పంచ్ ఎన్నికలు పెడతారట. అసలు పార్టీ గుర్తుతోని పని లేని సర్పంచ్ ఎన్నికలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పుడు గమ్మతే ఉన్నది పోన్రి ముచ్చట. ఇక అదటు పెడితే ఇక ఈ రెండేళ్లకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఎంత వ్యతిరేకత ఉన్నదో జనాలల్లా మనందరికీ తెలిసిందేనాయ్. పట్నాల పొంట జనమేమో గాని ఊళ్ళ పొంట జనం అయితే గుర్రు గర్రుమంటారు రేవంత్ సర్కార్ మీద. ఈ ఎలక్షన్లంటే కట్టమే ఉన్నది పోన్రి. అయితే ఏం చేయాలనో అర్థం కాక పాత సీసల కొత్త సారాయి అన్నట్టు, చెల్లెకి చేస్తాను మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు ఫార్ములా ఈ కార్ రేసు ముచ్చట మళ్ళా ముంగటికేసుకొని ఆ సాకు చూపెట్టి ఎలక్షన్లకు పోతారట కాంగ్రెస్ వాళ్ళు. ఇన్నొద్దులు సప్పుడు చేయని గవర్నరు ఇప్పుడే KTRను ఏసీబీ విచారణ చెయ్యొచ్చు అన్నప్పుడే అర్థమైతాంది డైవర్షన్ చేసుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు ఎవ్వలేరని. ఏడాదిన్నర నుంచి కొండందవ్వి ఎలుకను పట్టినట్టు కమ్సే కమ్ ఎలుకను కూడా పట్టలేకపోయినరు. ఇచ్చిన హామీలు అమలు చేయమంటే నీ రాగం నీకే ఉన్నదని మండిపడుతుర్రట రేవంత్ సర్కార్ మీద ఈ ముచ్చట తెలిసిన జనం.
అవు కావేరి, మీకు ఫ్రీ కరెంట్ వస్తుందా?
మాస్తుంది గాని అప్పటోళ్ళనే కరెంట్ ఉంటలేదు విద్య. దోమల బాధకు పిల్లగాళ్ళు సరిగా నిద్రనే పోతలేరు.
ఏమాకొస్తలేదు ఫ్రీ కరెంటు, కొందరికి వస్తుంది కొందరికి వస్తలేదు. మహిళలకు ఫ్రీ బస్ పెట్టి మొగోళ్ళ తానా టికెట్ రేటు పెంచి వసూలు చేసినట్టు ఇప్పుడు గృహజ్యోతి కింద ఇచ్చే కరెంటు బిల్లుల బాకీలు వసూలు చేస్తాందుకు కరెంట్ ఛార్జీలు పెంచుతందుకు ఎగబడి చేస్తున్నారట రేవంత్ సర్కార్ వాళ్ళు.
ఆ ముచ్చటేందో చూడు.
ప్రజలకు కాంగ్రెస్ సర్కారు షాక్ ఇచ్చేటట్టు కొడుతుందులా. నష్టాలు తగ్గించుకోనికి ఎట్లయినా సరే ఛార్జీలు పెంచే యోచనలా రేవంత్ సర్కారు ఉన్నదట. గృహజ్యోతి దెబ్బకు 20,000 కోట్ల ఆర్థిక లోటుతోటి నష్టాలలో కూరుకుపోయిందట డిస్కంలు. ఇక రెండేళ్ళ 16,000 కోట్ల నిధులు ఇయ్యకుండా డిస్కంలను నష్టాల్లోనే నెట్టిందట సర్కారు. ఇక గృహ వినియోగదారులకు ఛార్జీలు పెంచాలని ప్రతిపాదించింది విద్యుత్ సంస్థలు. స్థానిక ఎన్నికల నేపథ్యంలో పరోక్షంగా ఛార్జీలు పెంచమని సూచించింది రేవంత్ సర్కారు. ఇక విద్యుత్ వినియోగాన్ని ఏడాది మొత్తంగా నెలవారీ సగటు తీసే ఆలోచనలో అధికారులున్నారట. గృహజ్యోతిని కూడా వార్షిక సగటు విధానంతో తీసి లబ్ధిదారులను భారీగా తగ్గించే ప్రయత్నం చేస్తుందట సర్కారు. వార్షిక సగటు విధానం అమలైతే సగానికి మీద తగ్గనున్న గృహజ్యోతి పథకం లబ్ధిదారులు. ఇక ప్రజలకు కాంగ్రెస్ "కరెంట్ షాక్" ఇచ్చేటట్టే కొడుతుంది. ఇక నష్టాలు తగ్గించుకోనికి ఎట్లయినా సరే ఛార్జీలు పెంచడంలో యోచనలో రేవంత్ సర్కారు గట్టిగానే ప్రయత్నం చేస్తుందట. ఇక గృహజ్యోతి దెబ్బకు 20,000 కోట్లు ఆర్థిక లోటుతోటి నష్టాలలో కూరుకుపోయింది డిస్కంలు.